క్రమం తప్పకుండా చేస్తే ఎంత గొప్ప విజయాన్నైనా సాధించడం సాధించవచ్చని చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ PV సింధు అని చెప్పొచ్చు. PV సింధు ఏడు సంవత్సరాల పాటు క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేసింది. అంటే అందులో పెద్ద గొప్పతనం కాదు. తను ఆ ఏడు సంవత్సరాల కాలంలో తన ఆల్ ఎంటర్టైన్మెంట్స్ని వదిలేసింది. ఏ రోజు ఒక షాపింగ్ కానీ, ఒక సినిమా కానీ, ఒక పెళ్ళికి కానీ, ఒక పేరెంటానికి కానీ ఎటువంటి పర్సనల్ ఎంటర్మెంట్ ఎంటర్టైన్మెంట్లో కూడా ఆమె పాల్గొనలే. కంప్లీట్గా ఓన్లీ ప్రాక్టీస్ చేయడం, రెస్ట్ తీసుకోవటం, ప్రాక్టీస్ చేయడం, రెస్ట్ తీసుకోవటం. ప్రపంచ బ్యాడ్మింటన్లో ఎప్పుడు నెంబర్ వన్ స్థానం ఎవరిదంటే కొరియన్స్ది, జపనీస్దే. వాళ్ళని కాదని ఒక ఇండియన్ మహిళ ఒలింపిక్స్లో రజత పతకం సాధించడం అంటే దాని వెనకమాల క్రమం తప్పకుండా ఆమె చేసినటువంటి కృషి, పట్టుదల, ఆ ధైర్యం, ఆ నమ్మకం అనేది అసామాన్యమైనది. ఆమె తల్లిదండ్రులు కూడా ఏడు సంవత్సరాల పాటు ఎటువంటి కార్యక్రమానికి అటెండ్ అవ్వరు. పూర్తిగా PV సింధు యొక్క కెరీర్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. వాళ్ళ యొక్క టోటల్ ఎంటర్టైన్మెంట్స్ని సాక్రిఫైస్ చేశారు. ఎంతో సాక్రిఫైస్ చేసి ఆట మీద దృష్టి పెట్టి ప్రతిరోజు ప్రాక్టీస్ చేయడం వలన ఆమె ప్రపంచంలోనే గొప్ప విజేతగా నిలబడింది. ఒక్కసారి విజేతగా నిలబడిన తర్వాత ఈ ప్రపంచం మొత్తం గుర్తించింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆమెకు డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఇచ్చింది. కోట్ల రూపాయల డబ్బులు వచ్చినాయి. ఆమె ఈరోజు ప్రపంచంలో ఒక విఐపిగా మారింది. ఇదంతా రాత్రికి రాత్రి సాధ్యపడలేదు. ఏడు సంవత్సరాలు అన్నింటినీ వదిలి ఆట మీదే దృష్టి పెడితే ఈరోజు ఒక అద్భుత విజయాన్ని సాధించగలిగింది. ఓర్పుగా క్రమం తప్పకుండా చేస్తే ఎంత గొప్ప విజయాన్నైనా సాధించవచ్చు అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం PV సింధు గారిని చెప్పొచ్చు.